భారత మాజీ రాష్ట్రపతి, భారతరత్న, క్షిపణి పితామహుడైన ఏపీజే అబ్దుల్ కలాం గొప్ప దార్శనికుడు, మార్గదర్శి అని doctor Nemani Lakshminarayana, Annappindi Kameswararao, the Kakinada merchant association Grandhi Babji పేర్కొన్నారు. బుధవారం కాకినాడ వివేకానంద పార్కులో the Kakinada merchants association ఆధ్వర్యంలో అబ్దుల్ కలాం 94వ జయంతి ఘనంగా నిర్వహించారు. తొలుత ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్వయం కృషి, స్వీయ ప్రతిభతో ఒక సామాన్యుడు అసామాన్యుడు కాగలడని కలాం నిరూపించారన్నారు. అలాగే రామేశ్వరం నుండి రాష్ట్రపతి భవన్ వరకు పోగలడని, ఒక పేపర్ బాయ్ శాస్త్రవేత్త కాగలడని భారత మాజీ రాష్ట్రపతి కలాం నిరూపించారన్నారు. కలలు కనండి, వాటిని సాకారం చేసుకోండని కలాం ఇచ్చిన సందేశం ప్రపంచవ్యాప్తంగా యువతకు తారక మంత్రంలా పనిచేసిందన్నారు. రక్షణ, అంతరిక్ష, వైద్య, మానవ రంగాల కోసం కృషి చేసిన శాస్త్రవేత్త అబ్దుల్ కలాం అని కొనియాడారు. అగ్ని, పృథ్వీ క్షిపణుల రూపశిల్పి కలాం అని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో the Kakinada merchants association secretary Bhuswamy, ఉపాధ్యక్షులు Nalla Appala Narasimharao, Gurram Satyanarayana, joint secretary Veerakoteswararao, treasurer Talluri Kanakaraju, Vivekananda walker association అధ్యక్ష కార్యదర్శులు సిరి శ్రీను, నేమాని సత్యనారాయణ, ఆదికవి నానయ్య యూనివర్సిటీ మాజీ vice chancellor professor K Padmaraju, ఆలయ ఈవో వీర్రాజు చౌదరి, అడబాల వెంకటరమణ, పేకేటి ఈశ్వర్రావు, కరి సుధాకర్ రెడ్డి, సుందర్ కుమార్, సుంకర శ్రీను, నేతి ప్రకాశం, బుర్రా శ్రీనివాస్, జిలానీ తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ భారతరత్న అబ్దుల్ కలాం గారి 94వ జయంతి. 1931లో రామేశ్వరంలో ఒక చిన్న సాధారణమైన కుటుంబంలో ఆయన పుట్టారు. చిన్నప్పటి నుంచి న్యూస్ పేపర్లు అవి అమ్మి అలా చదువుకున్నారు ఆయన. ఆ తర్వాత ఇవన్నీ నేను చిన్నపిల్లలు మీకోసమే చెప్తున్నాను. బీఎస్సీ పాస్ అయ్యారు. ఆ తర్వాత ఏరోనాటికల్, ఆయనకి ఈ స్పేస్ అంటే చాలా ఇంట్రెస్ట్, ఏరోనాటికల్ ఇంజనీరింగ్లో పని చదివారు. ఆ తర్వాత డిఆర్డిఓలో ముందు ఉద్యోగం చేశారు. ఆ తర్వాత ఐఎస్ఆర్ఓలో. ఈ ఐఎస్ఆర్ఓలో పనిచేసినప్పుడు ఆయన గురించి ముఖ్యంగా చెప్పదలుచుకుంది ఏంటంటే, అంతవరకు మనం ఈ మిసైల్స్ అవన్నీ మనం విదేశాల మీద నమ్మేవాళ్ళం. ఈయనతోనే ఇండిజీనియస్ అంటారు, కరెక్ట్గా నాకు తెలుగు ఏం చెప్పాలో తెలియట్లేదు, స్వదేశీ.
స్వదేశీ.
దాంతో ఈయనకి మొదలైందనమాట. అందులో ఈయన చేసిన 5 ఉన్నాయి. అగ్ని, పృథ్వీ. పృథ్వీ అంటే నేల మించి నేలకి వెళ్ళేది మిసైల్. అగ్ని అంటే నేల నుంచి కొంచెం దూరం వెళ్ళేది. అగ్ని, పృథ్వీ, వాయు, నాగా, ఇలాగ 5 రకాలు. ఇవన్నీ తయారు చేసింది ఈయనే. ఆ తర్వాత ఇది అయిపోయిన తర్వాత అటామిక్ ఎనర్జీతో కలిసి పొక్రాన్ 2, ఇదంతా స్పేస్. నేను అటామిక్ ఎనర్జీలో పనిచేశాను. నా అదృష్టం ఏంటంటే అప్పుడు 11 మంది సైంటిస్టులు పొక్రాన్
చిన్న విలేజ్ వానపల్లి అనే ఒక విలేజ్లో పుట్టాను నేను. సో స్కూల్ ఎడ్యుకేషన్ అంతా అక్కడ జరిగింది. కొత్తపేట ఇంటర్మీడియట్ చదివి ఆ తర్వాత పాలిటెక్నిక్ డిప్లొమా చేసి శ్రీహరికోటలో ఉద్యోగం చేస్తూ తర్వాత బెంగళూరు ట్రాన్స్ఫర్ అయ్యాను ఇస్రోలో. బెంగళూరులో నేను MTech, BTech, MTech, MBA and PhD in rocket science చేశాను. నంతా నా అదృష్టం ఏంటి, ఈవేళ I'm very happy to be with you all. మీ అందరితోటి గడపడం ఈరోజు సంతోషంగా ఉంది. లేకపోతే నేను బెంగళూరులో ఏ స్కూల్లోనూ కాలేజీలోనూ ఉండేవాడిని ఫంక్షన్కి. ఆయన అబ్దుల్ కలాం గారితో నేను పనిచేయడం నా అదృష్టం. ఒకటి 1980లో నేను శ్రీహరికోటలో జాయిన్ అయ్యాను, జూలై 16. 18వ తారీఖున SLV 3E2 అనే ఒక రాకెట్ లాంచ్ అయింది. 40 కేజీల శాటిలైట్ ఒకటి లాంచ్ చేశారు, రోహిణి. దానికి వచ్చేసి ఆయన ప్రాజెక్ట్ డైరెక్టర్. ఆ రోజున ఆయన నేను మిషన్ కంట్రోల్ సెంటర్లోనే ఉన్నాను శ్రీహరికోటలో, ఆయన కూడా ఉన్నారు, ఆయన ప్రాజెక్ట్ డైరెక్టర్ కన్సోల్లో. ఆయనతోటి సంభాషించడం, ఆయనదేదో సిస్టమ్ వర్క్ చేయకపోతే నన్ను పిలవటం, నేను వెళ్ళి సెట్ చేయటం, అని అప్పుడు మొదటి పరిచయం. ఆయన ఎవరు, కలాం గారు ఎవరు, ఆయన ఎంత గొప్పవారు, ఆ తర్వాత ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అవుతారు, ఇవేం తెలియదు. 1980 అది. ఆయన ప్రెసిడెంట్ అయింది 2002లో. ఆ తర్వాత ఫస్ట్ సక్సెస్ఫుల్ ఇదైన తర్వాత ఒక 2 సంవత్సరాలకేమో ఆయన్ని ఇందిరాగాంధీ గారు పిలిచి, ధావన్ గారు ఇక్కడ ఉంటారు, మీరు సతీష్ ధావన్ గారు, మీరు అక్కడికి డిఆర్డిఓకి వెళ్ళి అక్కడ దుమ్ము దులపండి, ప్రాజెక్టులు అన్నీ ఉన్నాయి, పృథ్వీలు అగ్నిలు అవన్నీ మిసైల్స్ తయారు చేయండి అన్నారు. ఆ తర్వాత మళ్ళీ మాకు 2002 నుంచి 2007 వరకు ఆయన రాష్ట్రపతిగా పనిచేయడం. ఆ తర్వాత ఒక 4-5 అకేషన్స్లో నేను ఆయనతో చాలా క్లోజ్గా మూవ్ అవ్వడం జరిగింది.